మనం అప్పీల్ చేసే అవసరం లేదు, ఏం లేదు. ఎప్పుడైతే థర్టీ ఫస్ట్ అయిపోతుందో, ఎప్పుడైతే ఈ డేట్ అయిపోతుందో ఇమీడియట్గా మొత్తం స్తబ్దత, మొత్తం లాక్ వేసేసి మళ్ళీ ఎలక్షన్ నిర్వహించే మనం మళ్ళీ ఛాంబర్ ఓపెన్ చేస్తాం. ఆ లోపు ఇక్కడ ఉన్న కమిటీ మాత్రం ఇమీడియట్గా ఏవైతే ఫార్మాలిటీస్ ఉంటాయో అవన్నీ కూడా మొదలు పెట్టాలని చెప్పి మేము విమ విన్నవిస్తున్నాము. ఒకవేళ దీన్ని వాళ్ళు ఈసీలు ఆల్రెడీ ఉన్నారు కాబట్టి ఆ అవకాశాన్ని యూజ్ చేసుకొని ఏమైనా ఎక్స్ప్లాయిట్ చేస్తామంటే వాళ్ళు ఎక్స్టెన్షన్ చేయడానికి కారణం ఏందనేది కూడా మాకు తెలుసు.
నాగేంద్ర
అవన్నీ బయట పెట్టే పరిస్థితి ఉంటుంది. అసలు కారణం ఏందట అంటే మద్దినేని రమేష్ది నాకు ఒక మెసేజ్ వచ్చింది. చిత్రపురి కాలనీలో ఒక భూమి మిగిలి ఉన్నదట, నాలుగున్నర ఎకరాల భూమి మిగిలి ఉన్నదట.
నాలుగున్నర ఎకరాలు.
దాంట్లో రియల్ ఎస్టేట్ దందా, ప్లాట్ల దందా అవి ఇవి చేస్తున్నారు. అసలు చిత్రపురి కాలనీ భూమి కళాకారులకు, సాంకేతిక నిపుణులకు, కార్మికుల కోసం పెట్టినటువంటిది. అయితే నిర్మాతలు లాంటి నాలాంటి వాళ్లకు ఫ్లాట్స్ అమ్మబడునని చెప్పి బ్రోచర్స్ కూడా రిలీజ్ అయినాయి. కాబట్టి ఇవన్నీ చేయడము ఏ ఏ రకంగా మీరు డిసైడ్ చేసిండ్రు? జనరల్ బాడీ మీటింగ్ డిసైడ్ చేసిండ్రా? దీనివల్ల రేవంత్ రెడ్డికి ప్రాబ్లం వస్తుంది. వీళ్ళు చేసే వ్యవహారాలన్నీ కూడా అక్కడ సీఎం కుర్సీ హండ్రెడ్ పర్సెంట్ కదిలిపోయేటట్టు ఉన్నది. ఎందుకంటే ఎఫ్డిసిల దిల్ రాజును పెట్టిన తర్వాత గద్దర్ అవార్డ్స్ అనేది అయితే ఇచ్చిండ్రో మొత్తం బోకస్ ఒక స్కామ్ నడిచింది. ప్రపంచంలోనే అప్లికేషన్స్ తీసుకోకుండా చేసిన అవార్డ్స్ ఇవే. అప్లికేషన్ తీసుకోకుండా అవార్డులు ఇచ్చుడు అంటే ఏంది అది? అది ఎవరికి ఇష్టం వచ్చిన వానికి ఇచ్చేసిండ్రు, గద్దర్ అవార్డు అని చేసిండ్రు. దాంట్లో ముఖ్యమంత్రిని పిలిచిండ్రు. ముఖ్యమంత్రికి టీడీపీలో ఉన్నప్పుడు కొంతమందితో పరిచయాలు ఉండి ఉండొచ్చు గాక, కానీ ఆయనకు కూడా రూల్స్ తెలివై ఇండస్ట్రీ కాబట్టి ఎవరైతే ఎఫ్డిసి చైర్మన్గా నిర్ ఎవరినైతే నియమించిండ్రో వాళ్ళు మొత్తం అవగాహన రాహిత్యంగా మొత్తం చెత్తగా నిర్వహించేసి అక్కడ తెలంగాణ ప్రభుత్వాన్ని అపకీర్తి చేసిండ్రు. అట్లాంటప్పుడు ఉన్న ఛాంబర్ ఈసీ సభ్యులు ఈ ఎక్స్టెన్షన్ మీద పెట్టిన దృష్టి ఈ గద్దర్ అవార్డ్స్ తప్పు జరిగింది, ఎన్నో అర్హత కలిగిన సినిమాలకు, కార్మికులకు, కళాకారులకు మోసం జరిగిందని చెప్పి ఛాంబర్ ఒక్క లెటర్ అన్న రాసిందా? ఇంత ఇంకిత జ్ఞానం లేని ఛాంబర్ మెంబర్షిప్లు ఇప్పుడు దేనికోసం అని చెప్పి నేను ఎలక్షన్స్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నా. కొత్త కమిటీ ఒక ఆలోచన పరులతోని పెట్టుకొని ఛాంబర్ ద్వారా ప్రభుత్వానికి కరెక్ట్ రిప్రజెంటేషన్ వెళ్తలేదు కాబట్టి ఇప్పుడు ఇమీడియట్లీ ఇప్పుడు ఇమీడియట్లీ ఎలక్షన్స్ పెట్టాలి.
అవార్డు ఎవరికి ఇచ్చింది చెప్పు. అవార్డు ఎవరికి ఇచ్చింది? తెలంగాణ అవార్డు ఎవరికి ఇచ్చింది?
కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఏంటంటే జ్యూరీ కమిటీలల్లో కూడా మురళీమోహన్ని తర్వాత ఎవరు జయసుధని పెట్టిండ్రు. వాళ్ళు ఏమైనా బుద్ధిజీవుల, ఆలోచన పరుల? వాళ్ళు జస్ట్ ఒక ఆర్టిస్టులు, ఒక సినిమాకు కాస్టింగ్ వేసినట్టు వేసిర్రు.
అవార్డు తెలంగాణ అవార్డు.
అదేం తర్వాత అవార్డేమో గద్దర్ అవార్డు సినిమా లెవెల్కి ఇచ్చిర్రు.
తెలంగాణ
ఒక భూతక ఒక మత కలోలాలు సృష్టించే బీజేపీ సినిమాకి ఇస్తారా? అది కూడా కాంగ్రెస్ లౌకికవాదం అని చెప్పి. ఆ తర్వాత పుష్ప లాంటి సినిమా బై వాళ్ళ రెగ్యులేషన్స్ నెంబర్ టూలోనే అది అనర్హత. ఎందుకంటే ఇల్లీగల్ సినిమాలను అవార్డులకు తీసుకోరని ఉన్నది, అది కమర్షియల్ సినిమా. దానికి వీళ్ళు ఈ తగ్గేదేలే అని ఇచ్చుడు. ఆ మీటింగ్లో సీఎం సమక్షంలోనే అట్లాంటి డైలాగులు చెప్పినప్పుడు, నరకుడు నరకుడు అన్నప్పుడు ఇట్లాంటి మెసేజ్లు ప్రభుత్వమే పబ్లిక్ ఇస్తుందా? పోరగాళ్ళందరూ కూడా నరకుడు నరకుడు అని మొదలు పెడితే ఎట్లా? అయితే అవార్డుల పేర్ల కాడ నుంచి అవార్డులు ఇచ్చే ప్రోగ్రాం వరకు మొత్తం వేస్ట్ అయిపోయింది. ఇట్లాంటప్పుడు ఛాంబర్ ఒక్క లెటర్ అన్న రాసిందా? ఛాంబర్ ఖండించిందా? ప్రభుత్వానికి సూచన ఇచ్చిందా? ఇదన్నీ ఇయ్యనప్పుడు ఈ ఛాంబర్ ఉండే ఏం లాభం? తర్వాత ప్రతిసారి ఓట్లేస్తున్నాం, కమిటీలు వేస్తున్నాం, ఇన్నేళ్ల నుంచి ఇరవై ఏళ్ల నుంచి ఏ సమస్య సాల్వ్ అయింది? ఇక్కడ ఒక్క సమస్య సాల్వ్ కాలే.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit T V యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit T V యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.